tenali పట్టణం గుండా సాగునీరు ప్రవహించే తూర్పు కాలువ జగ్గడిగుంటపాలెం వద్ద వ్యర్థాలతో నిండిపోయింది. భరించలేని దుర్వాసన వస్తూ ఉండడంతో స్థానిక యువకులే శ్రమదానం చేసి వ్యర్థాలను తొలగించే ప్రయత్నం చేశారు.
tenali ప్రగడకోటై నగర్ ఐటిఐ చిన్న వంతెన దగ్గరలోని తూర్పు కాలువను వ్యర్థాలు ముంచెత్తాయి. పంట పొలాలకు సాగునీరు వెళ్లాల్సిన ఈ కాలువలో నీరు కాదు కదా, ఒక్క నీటి బొట్టు కూడా ముందుకు వెళ్లలేనంతగా వ్యర్థాలు కాలువను ముంచేశాయి. భరించలేని దుర్వాసనకు తోడు రోజుల తరబడి ఈ పరిస్థితి ఇలానే ఉండటం, అధికారులు ఈ సమస్యపై కనీసం పట్టించుకోకపోవడంతో స్థానిక యువకులే కాలువ ప్రక్షాళనకు ముందుకు వచ్చారు. స్థానికంగా నివాసం ఉంటున్న యువకులు తనూజీ, కటకం యుగంధర్ తన స్నేహితులతో కలిసి గురువారం కాలువను శుభ్రపరిచే కార్యక్రమాన్ని చేపట్టారు. శ్రమదానం చేసి మరీ కాలువలో వ్యర్థాలను తొలగించి కొంతమేరైన సాగునీరు పారుదలకు మార్గం సుగమనం చేశారు. ఐటీఐ చిన్న వంతెన దగ్గర తూర్పు కాలువలో వ్యర్థాలతో నిండిపోయి తీవ్ర దుర్వాసన వస్తుందని పంచాయతీ వారు దీన్ని శుభ్రపరచకపోవడంతో గత ఇరవై రోజులుగా ఈ వ్యర్థాల నుంచి వచ్చే దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నామని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.